ప్రపంచంలో ఉన్న చెట్లన్నిటిని మొలిపించింది ఎవరు? భూమి. భూమికే ఇంత సామర్థ్యం ఉంటే మరి సృష్టికర్తకు ఎంత సామర్థ్యం ఉంటుంది? ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి నువ్వు తగ్గించవచ్చా దేవుని శక్తిని? చెప్పాలి, తగ్గించవచ్చా? 100% ఈరోజు దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూద్దాం. ఒకటి, ఈ భూమిని ఎవరు మొలిపించారు? చెట్లు ఎవరు మొలిపించారు అంటే భూమి మొలిపించింది. సెకండ్ క్వశ్చన్, సంఖ్యాకాండం 24:6. భూమి చెట్లను మొలిపించింది. చదువునా? సంఖ్యాకాండం 24:6.
వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి.
వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి.
నది తీరమందలి
నదీ తీరమందలి తోటల వలెను యెహోవా నాటిన అగరు చెట్ల వలెను.
తోటల వలెను యెహోవా నాటిన అగరు చెట్ల వలెను
దేవుడు ఎవరు నాటాడు ఇప్పుడు? అగరు చెట్లు.
చెట్లు.
భూమి ఏం మొలిపించింది? ఈ అగరు చెట్లను ఎవరు నాటారు? దేవుడు నాటాడు. అన్ని చెట్లు దేవుడు నాటాడా? చెప్పాలి. భూమి మొలిపించింది, దేవుడు మాత్రం అగరు చెట్లను నాటాడు. చూద్దాం ఇక్కడ మూడోదిగా మత్తయి సువార్త 13:25.
మనుష్యులు నిద్రించుచుండగా
మనుషులు నిద్రించుచుండగా అతను శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయాడు.
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను.
ఇప్పుడు సైతాన్ గాడు ఏం విత్తాడు? గురుగులు. ఇప్పుడు భూమి ఏం మొలిపించింది? యెహోవా దేవుడు ఏమి నాటాడు? అగరు చెట్లు. సైతాన్ గాడు ఏమి నాటుతున్నాడు? వెరీ గుడ్, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడు ఇక్కడ మత్తయి 15:13 ఒక మాట ఉంది. మత్తయి 15:13,
ఆయన పరలోకమందున్న నా తండ్రి
ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు, ఆగండి, దేవుడు నాటని ప్రతి చెట్టు ఏమైపోద్దంట?
నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును.
మొక్క.
పెల్లగింపబడును.
ఇప్పుడు మనము ఎవరు నాటిన మొక్క వలె ఉండాలా? దేవుడు మొన్న పోయిన వారం ఏం చెప్పాడు? ఎవరు కడతాడు మన జీవితాన్ని? దేవుడు. ఎవరు పోగు చేస్తారు? ఎవరు సమకూరుస్తారు? ఎవరు ఏలేసి ప్రజల్ని పిలుస్తారు? ఎవరు కేకేసి ప్రజలను పిలుస్తారు? ప్రతి ఇల్లు ఎవరి చేత కట్టబడాలా? దేవుని చేత కట్టబడాలి. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అవునా కదా? చూడండి, ప్రతి మనిషి కూడా ఈ రోజున నీవు దేవుడు నాటిన మొక్క వలె ఉండాలి. ఒకవేళ దేవుడు నాటనటువంటి మొక్కగా నువ్వు ఉంటే అది పెల్లగింపబడును అని బైబిల్ చెబుతుంది. నేను చెబుతున్నాను, దేవుడు చెబుతున్నాడు. భూమి ఏం చేస్తుంది? చెట్లను నాటుతుంది. దేవుడు ఏ చెట్లు నాటుతున్నాడు? అగరు చెట్లు నాటుతున్నాడు. సైతానుగాడు ఏమి విత్తనాలు వేస్తున్నాడు? గురుగులు విత్తుతున్నాడు. ఇప్పుడు దేవుడు నాటిన మొక్క వలె గనక నువ్వు లేకపోతే 100% నిన్ను దేవుడు ఏం చేస్తాడు? ఎవరు నాటిన మొక్క వలె ఉండాలా? ఎవరి చేత నువ్వు కట్టబడాలా? ఆయన చేత కట్టబడాలంటే నువ్వేం అడగాల? ప్రభా, నా జీవితాన్ని, నా ఇంటిని, నా దేహాన్ని, నా బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు ఎవరు నాటాలి? ఇప్పుడు దేవుడు నాటితే భూమి మీద ఎవరైనా సరే నీ మొక్కను ఎవరన్నా పెల్లగిస్తారా? పెల్లగించారా? ఇప్పుడు నువ్వేం అడగాల దేవుణ్ణి? చూడు, ఇక్కడ మొక్కలు మొలిపించింది ఎవరంటే భూమి.
అంటే ఎక్కడో చొక్కడో నువ్వు మొలిపించబడ్డావు. అయితే నాటటం వేరు, మొలిపించటం వేరు. ఈ భూమి ఏం చేస్తుంది? మొలిపిస్తుంది. ఆ మొలిపించిన ఆ మొక్కలను దేవాది దేవుడు ఏం చేస్తుంటే తనకిష్టమైన మొక్కల్ని ప్లక్ పీకేసేసి తనకిష్టమైన ప్లేస్లో నాటుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచి నువ్వు పీకబడాలి. ఏం చేయాలా? పీకబడాలి. ఎప్పుడైతే నువ్వు పీకబడవో, దేవుడు నాటడో, 100% నీ లైఫ్ అగమ్య గోచరంగా ఉంటుంది, గలిబిలిగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. అసలు ఏం చేయాలో కూడా నీకు అర్థం కానీ.